బాయ్ నాన్న అందరికీ. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి అమ్మ ఈరోజు మీతో ఒక విషయం మాట్లాడిపోతున్నాను నేను. అది ఏంటంటే, ఒకళ్ళు అడిగారు నన్ను, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చి చాలా చేతులు కానీ నడుములు అంతా కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నారమ్మా, ఏదన్నా చెప్పండి అని చెప్పి నన్ను అడిగారు, రిక్వెస్ట్ చేశారు. అందుకని నేను మాట్లాడుతున్నాను ఈరోజు ఈ విషయం మీద మీతో. పిల్లలు ఏంటంటే స్కూల్ నుంచి రాగానే చాలా ఇదైపోయి ఉంటారు కదా, టైర్ అయిపోయి పిల్లలు చాలా ఇదిగా ఉంటారు, నీరసంగా ఉంటారు, కూర్చుని కూర్చుని వచ్చిన మీద ఇదిగా ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళని ఆ సఫరింగ్ నుంచి చాలా ఫ్రీగా ఉంచగలగాలి. ముందు మెయిన్ విషయం అది. పిల్లల్ని వచ్చేసి చాలా ఫ్రీగా ఉంచటం, వాళ్ళని ఒత్తిడికి గురి చేయకుండా ఉండటం. మనం ఇప్పుడు రాగానే మనం కూడా అదని ఇదని అరవటం అలాంటివి అంటూ చేయకుండా పిల్లల్ని చాలా ఫ్రీగా ఉంచటం ముఖ్యమైన విషయం అసలు ఒకటి. అయితే అప్పుడు ఏం చేయాలంటే మనం రాసుకునే వర్క్ ఉంటుంది. ఆ వర్క్ ఉన్నప్పుడు వాళ్ళని కొంచెం ఫ్రీ అయినాక ప్రశాంతంగా రాసుకునేవ్వండి. వాళ్ళకి అయ్యని ఇయ్యని చెప్పి ఒత్తిడికి, మెయిన్ ఒత్తిడికి వాళ్ళ మైండ్ని చేయ ఇది చేయబాకండి, మీరు ఒత్తిడికి గురి చేయబాకండి. వేరే వేరే అరుస్తుంటారు ఒక్కొక్కళ్ళు వచ్చిన దగ్గర నుంచి అదని ఇదని పిల్లల్ని అరవటం చేయటం, గట్టిగా కేకలేయటం, ఇబ్బంది పెట్టడం చేస్తుంటారు కొంతమంది. అలా కాకుండా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ప్రేమగా చూసి వాళ్ళకి ఏం కావాలో చూసుకుని ప్రశాంతంగా రాసుకొనివ్వండి. ప్రశాంతంగా వర్క్ చేసుకొని ఇస్తే అప్పుడు పిల్లలు చాలా రిలాక్స్గా ఉంటారు. కాబట్టి ముందు ఒత్తిడికి గురవరు. ఈ ఒత్తిడికి గురైతే ఎప్పుడైతే గురవుతారో మనలో ఉండే అవయవాలన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఈ ఒత్తిడికి గురైనప్పుడు మనం మనమైనా చూడండి, ఏదైనా ఆలోచించినా చేసినా మెడజేవులు నరాల నొప్పులు రావటం ఇవన్నీ బాగా సఫరింగ్ అవుతుంటాం మనం కూడా. అలాగే పిల్లలకు కూడా చిన్న నరాలు కదండి, వాళ్ళు ఇంకా మనకన్నా లేత నరాలు కదా, దానికి ఏమైందంటే వాళ్ళు ఇంకా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అది లేకుండా చూడండి ముందు. అది లేకుండా చూస్తే చాలా ఫ్రీగా ఉంటారు పిల్లలు. మనకి వాళ్ళకి తేడా ఉంటుంది కదండి. అందుకని పిల్లల్ని ప్రశాంతంగా ఉంచటం అనేది ముఖ్యమైన విషయం. ముందు మెయిన్ వాళ్ళకి ఏం కావాలో అది మాత్రమే మనం చేయాలి. ఇది వద్దు చేద్దాము, అది కాదు ఇది వద్దు, ఇలా చేయబాకండి అలా చేయబాకండి, ఆ పని మీరు చేయకూడదని ఇట్లా ఒత్తిడికి గురి చేసామనుకో వాళ్ళకి ఏంటంటే ఒక మానసిక వ్యాధిలాగా అయిపోయి పిల్లలు ఆలోచనలో పడిపోతారు. ఇది మా అమ్మ వద్దంది, ఇది మా నాన్న వద్దన్నాడు అని. వాళ్ళకి నచ్చిన విషయం అనుకో అది. ఆ నచ్చిన విషయానికి మనం వెళ్ళినప్పుడు ఏమైందంటే ఒత్తిడికి గురవుతుంటారు. ఆ ఒత్తిడికి గురైనప్పుడు హోంవర్క్ కూడా చేయలేరు. ఈ అప్పుడు ఇబ్బంది పడి ఈ అవయవాలన్నీ కొంచెం ఆ ఒత్తిడి మూల ప్లేన్ వస్తుంటుంది అనమాట వాళ్ళకి. ప్రతి చోట నడుములో కావచ్చు, కాళ్ళల్లో కావచ్చు, పిల్లలు అదే కనుక వాళ్ళని హుషారుగా మనం ఉంచగలిగితే అసలు ఎంత పనైనా చేసేస్తారండి. వాళ్ళకి నచ్చినట్టు మనం ప్రవర్తించి వాళ్ళకి నచ్చిన విషయంలో మనం తీసుకెళ్తూ ఉంటే, ఒకవేళ అది మంచిది కాదు అనుకోండి, నచ్చజెప్పి ప్రశాంతంగా వాళ్ళని అలాగే ఉండనిచ్చి చిన్నగా లాక్కొచ్చేసేయండి దానిలో నుంచి. అంతేగాని ఒకేసారిగా ఎవరిమి కూడా అలా చెయ్యొద్దు. మెయిన్ విషయం అది అసలు ఒకటి. అట్లా చేసి పిల్లల్ని మంచిగా మనం చూసుకుంటూ ఉంటే ఇంట్లో పనుల్లో కావచ్చు, అన్నిటిలో మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మరీ బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మీరు నూగులు ఒకటి, ఎండు కొబ్బరి ఒకటి, ఎండు కొబ్బరి నూగులు ఏ ఎంతైనా వేసుకోవచ్చు మీరు. పావు కిలో వేసుకోండి, అరకిలో వేసుకోండి. ఎక్కువ వండలు చుట్టుకోవాలంటే నూగులు తెచ్చుకోండి, ఫ్రై చేసుకోండి నెయ్యిలో. మరి జీడిపప్పు తీసుకురండి, కొంచెం వేయండి, వద్దే అవసరం లేదు జీడిపప్పు. బాదం పప్పు వాడండి కొంచెం, ఇంకా బాదం పప్పు కొంచెం, ఎంత కొద్దిగా జీడిపప్పులు, ఎండు కొబ్బరి ఒకటి, నూగులు, ఇవన్నీ దాంట్లో కొంచెం పల్లీలు కూడా వేయండి. పల్లీలు ఎన్నంటే ఇప్పుడు అరకిలో నూగులు తీసుకున్నారనుకోండి, సపోజు అరకిలో నూగులకు వచ్చేసి దానిలో ఒక పావు కేజీ ఎండు కొబ్బరి వేయండి. పావు కిలో ఎండు కొబ్బరి, పల్లీలు వచ్చేసి ఒక నూట యాభై గ్రాములు వేయండి. మరి బాదం పప్పు వచ్చేసి ఒక వంద గ్రాములు వేయండి. అవి అంటావా జీడిపప్పు అంటావా మీ ఇష్టం, అది నాలుగు వేసుకోవచ్చు, లేకపోతే అసలు వేసుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు జీడిపప్పు గురించి. ఇవి మాత్రం ముఖ్యంగా వేసుకోండి. దానిలో వేసుకుని నెయ్యిలో బాగా ఫ్రై చేయండి. వాటిని ఫ్రై చేసేసి చక్కగా తాటి బెల్లం కానీ చెక్క బెల్లం అయినా వస్తుందండి ఇప్పుడు మనకి, మామూలు బెల్లం కాకుండా అది ఎర్రగా ఉంటుంది చెక్క బెల్లం, అది తెచ్చి కానీ చక్కగా మెత్తగా తురుము పట్టేసుకుని దాన్ని ఇవన్నీ ఫ్రై చేసుకుని మిక్సీలు వేసేసి అవి కూడా వేసేసి బెల్లం అవన్నీ దీనిలో చక్కగా వండలు చేసి పొద్దున సాయంత్రం పిల్లలకి రెండు వండలు ఇచ్చేసేయండి. అప్పుడు చాలా హెల్తీగా ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఇలా చేయండి. ముఖ్యంగా ఒత్తిడికి మాత్రం గురి చేయకండి పిల్లల్ని. ఒత్తిడికి గురి చేయకుండా ఉంటే వాళ్ళు ఎంత హుషారుగా ఉంటే చూసారా, అబ్బో వాళ్ళకి హుషారు వచ్చినప్పుడు ఎలా ఆడుకుంటారు, అబ్బో చక్క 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 ఆడేసుకుంటూ ఎగురుకుంటూ చిందులేస్తూ ఉంటారు పిల్లలు. అదే ఏదైనా హట్ అయ్యారనుకోండి, ఏదోలాగా ఉండేసేసి ఇక ఒకలాగా ఉంటారు పిల్లలు. అలా ఉంచకుండా ఇంకా వాళ్ళని హుషారుగా ఉండేటట్టు చూడండి ఎవరైనా సరే. ముఖ్యమైన కారణం అదేనండి, తల్లిదండ్రులే కదా వాళ్ళకి దైవం అయినా ఏదైనా, వాళ్ళకి ఏది చూసుకున్నా మనమే కాబట్టి పిల్లల విషయంలో ఇదొకటి పాటించండి, అదేయండి. పొద్దున పూట కొంచెం వాతం లేని పిల్లలకి పెడుతూ ఉండండి. మెయిన్ ముందు వాతం లేకుండా చూసుకోండి పిల్లలకి, అది కూడా నొప్పులకి ప్రాబ్లం అయ్యిద్ది. వాతం లేకుండా చూసుకుంటే మంచిగా. నేను అంతకుముందు నేను మన యూట్యూబ్లో పెట్టాను, నేను అది చూసి మీరు ఆ కషాయం ఇచ్చినా కూడా పిల్లలకి చాలా మంచిది, అలా కూడా ఇవ్వచ్చు. అవి ఇచ్చేసిన తర్వాత కూడా ఇవన్నీ తిన్నా ఆ నొప్పులు కూడా తగ్గుతాయండి ఆ కషాయానికి కూడా. అవి తాగిచ్చేసి తర్వాత ఇట్లాంటివి పెట్టండి పిల్లలకి, చక్కగా హుషారుగా ఉండేలాగా చూసుకోండి మీరు అందరూ.
మీ అమ్మ చెప్పింది పిల్లలకి మంచిగా చేస్తారని, మీరందరూ పాటిస్తారని కోరుకుంటూ నమస్తే మీ అందరికీ. పిల్లల్ని మంచిగా చూసుకోండి. అమ్మని ఇది అడిగినందుకు చాలా చాలా thanks. నేను మీ అందరికీ రుణపడి ఉన్నాను. బాయ్.